adilabad లో bhubharati కార్యక్రమంలో ప్రోటోకాల్ రగడ చోటు చేసుకుంది. congress bjp కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. స్టేజిపైకి ప్రోటోకాల్ లేని వ్యక్తులు రావడంతో bjp నాయకులు అభ్యంతరం తెలిపారు. పోలీసులు రంగంలోకి దిగి రెండు వర్గాలను కంట్రోల్ చేశారు. ప్రోటోకాల్లో లేని వ్యక్తులను కిందికి దింపడంతో వివాదం సద్దుమణిగింది.
మనం వచ్చింది రైతుల సమస్యల మీద. పది సంవత్సరాలు ధరణి పేరుతో ఎంతో మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. మనం వచ్చింది రైతుల సమస్యల మీద. పది సంవత్సరాలు ధరణి పేరుతో ఎంతో మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు.
adilabad లో bhubharati కార్యక్రమంలో ప్రోటోకాల్ రగడ చోటు చేసుకుంది. congress bjp కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. స్టేజిపైకి ప్రోటోకాల్ లేని వ్యక్తులు రావడంతో bjp నాయకులు అభ్యంతరం తెలిపారు. పోలీసులు రంగంలోకి దిగి రెండు వర్గాలను కంట్రోల్ చేశారు. ప్రోటోకాల్లో లేని వ్యక్తులను కిందికి దింపడంతో వివాదం సద్దుమణిగింది. రైట్, దీనిపై మరిన్ని అప్డేట్స్ మా adilabad ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు ఫోన్లో. శ్రీనివాస్.
శివాని, adilabad జిల్లా బోరజ్ మండలంలోని పూసాయి గ్రామంలో bhubharati కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆ ఇటు మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ తో శ్రీనివాస్ రెడ్డితో పాటు ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కనైతే హాజరయ్యారు. అయితే ఈ కార్యక్రమం జరుగుతున్న క్రమంలో bjp congress కార్యకర్తల మధ్యనైతే తోపులాటనైతే జరిగింది. ఏదైతే adilabad జిల్లా congress నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్ రెడ్డిని స్టేజ్ పైకి ఆహ్వానించడంతో పాటు స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది నేతలు ఇటు స్టేజ్ పైకి రావడంతో bjp నేతలు అయితే అపోజ్ చేశారు. ప్రోటోకాల్ లోని వ్యక్తులు కూడా స్టేజ్ పైకి ఎలా ఎక్కుతారో అక్కడ ఎలా ఉంటారంటూ కూడా bjp నాయకులు అయితే అభ్యంతరం వ్యక్తం చేయడంతో congress ఇటు bjp నాయకుల మధ్య ఒక్కసారిగా ఆ మాటల యుద్ధాలు అయితే పేలాయి. అంతేకాకుండా ఇటు రెండు పార్టీలకు సంబంధించిన కార్యకర్తల మధ్యన అయితే తోపులాటనైతే జరిగింది. ఈ నేపథ్యంలో ఆ జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఇరు వర్గాలను కంట్రోల్ చేయడం కంట్రోల్ అయితే చేశారు. అంతేకాకుండా ప్రోటోకాల్లో లేనటువంటి వ్యక్తులను ఆ కిందికి దింపాలంటూ కూడా bjp నాయకులు అయితే ఆ అపోజ్ చేయగా ఇటు bhubharati కార్యక్రమానికి సంబంధించి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కలగొద్దనే ఆ సందర్భంతో అయితే ప్రోటోకాల్లో లేనటువంటి వ్యక్తులందరినీ కూడా స్టేజ్ పైనకి కిందికి దింపడంతో అయితే పూర్తిగా ఈ గొడవ అయితే సద్దుమణిగింది. ప్రస్తుతానికైతే bhubharati కార్యక్రమం అయితే యథావిధిగా కొనసాగుతుంది. శివాని.